పార్వతి చాలా బాధపడుతూ అక్షయ్ దగ్గరికి వచ్చి, ఏంట్రా నేను ఒప్పుకోవటం లేదు అని చెప్పి అవని వాళ్ళిద్దరికీ దొంగతనంగా పెళ్లి చేసేస్తుందో ఏమో, నాకైతే చాలా భయంగా ఉంది, నా కూతురు జీవితం నాశనం అయిపోతుందో ఏమో అని నాకు టెన్షన్ వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా కానీ జరిగితే నేను ప్రాణాలతో ఉండను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అమ్మా నువ్వు అలా మాట్లాడొద్దు అని చెప్పేసి అయితే అంటూ తన చేతిని అడ్డం పెడుతూ ఉంటాడు. ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటాను, అవని కానీ అలా చెయ్యాలే కానీ నేను ఏం చేస్తానో నాకే తెలియదు, నేను ప్రణతి జీవితం నాశనం అవ్వకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే తనకి మాట ఇస్తూ ఉంటాడు. ఇంతలో ప్రణతి భరత్ దగ్గరికి వచ్చి, భరత్ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరూ బాధపడకూడదు, టెన్షన్ పడకూడదు, ఏమీ జరగకూడదు అంటే మనం ఈ గొడవలన్నింటికి చెక్ పెట్టాలి అంటే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి బయటికి, మన ఇద్దరం బయటికి వెళ్ళిపోయి అక్కడ పెళ్లి చేసుకుందాం, హాయిగా ఉందాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ప్రణతి నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం, అవును ఈ గొడవలన్నింటికీ చెక్ పెట్టాలి అంటే మనం ఇక్కడి నుండి బయటికి వెళ్ళిపోయి మనం చాలా సంతోషంగా ఉండి అప్పుడు వీళ్ళకి చూపిద్దాం, అప్పుడు నువ్వంటే ఏంటో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న భరత్ కూడా సరేనని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అవని ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూర్చుని పెట్టి భోజనాలు అయితే వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భరత్ అయితే వాళ్ళ అక్కను చూసి, అక్క నిన్ను నేను మోసం చేస్తున్నానేమో అనిపిస్తుంది కానీ తప్పడం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ప్రణతికి అవని అయితే భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రణతి అయితే, వదిన నీతో ఉండే భాగ్యం నాకు లేదు, ఇక నేను నీతో ఉండలేను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే, ఏంటి అలా చూస్తున్నావు, భోజనం తిను ముందు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ప్రణతి అయితే సరే వదిన అని చెప్పేసి అయితే భోజనం చేసేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పడుకోవటంతో భరత్ని పిలిచి, పద భరత్ ఇంకా వెళ్దామని చెప్పేసి అయితే వాళ్ళ లగేజ్ సర్దుకొని బయటకు వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న భరత్ మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రణతి మాత్రం, ఏమీ జరగదు, ఎవరికి కనపడకుండా మనం వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి అయితే భరత్ని తీసుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.